ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కుంభరాశి, ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా మనము ఈ వీడియోలో మనకి ఏ ఏ రాశుల వారికి ఏ ఏ నక్షత్రం వాళ్ళు, ఇప్పుడు ఈ కుంభరాశిలో 3 నక్షత్రాలు వస్తాయి మనకి. ఈ నక్షత్రాల్లో ఒక ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభద్ర 1, 2, 3 పాదాలు ఈ రాశిలోకి వస్తాయి. అయితే కుంభరాశి వారంతా కూడా ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి, నక్షత్రాలు వాళ్ళు ఏ వృత్తుల్లో చేరాలి, ఏ ఉద్యోగాల్లో చేరాలి, ఈ కుంభరాశి వారంతా కూడా మనకి ఏ ఏ వృత్తుల్లో మనం చేరాలి, ఉద్యోగాల్లో ఏ ఏ వ్యాపారాల్లో మనం చేరాలి అనేటటువంటివి మీ వ్యక్తిగత జాతకాన్ని చూసి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ముఖ్యంగా కుంభరాశి వారి ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఉన్నారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో, వాటర్ డిపార్ట్మెంట్లో, ఆ తర్వాత లైన్ మ్యాన్లుగా, తర్వాతగా ఈ యొక్క టింబర్ మర్చెంట్ బిజినెస్లు, ఎలక్ట్రికల్ షాపులు ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఈ శతభిష నక్షత్రం వాళ్ళు ఇంటీరియర్ డెకరేటర్స్గా, కార్పెంటర్స్గా, ఈ తాపీ మేస్త్రులుగా, బిల్డర్లుగా, ఆ తర్వాత అక్కడ డిపార్ట్మెంటల్ స్టోర్స్ బిజినెస్లు చేసేటటువంటి వాళ్ళగా, ఈ రకంగా ఈ వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా వీళ్ళకి కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అదే సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు నడిపేటటువంటి వాళ్ళుగా, మందుల షాపులు నడిపేటటువంటి వాళ్ళుగా ఈ యొక్క వృత్తుల్లోకి స్థిరపడడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ రాశుల వాళ్ళంతా కూడా, ఈ నక్షత్రం వాళ్ళంతా కూడా ఈ రాశికి సంబంధించినటువంటి వాళ్ళు ఏ వ్యక్తిగత జాతకాల ద్వారా మీరు ఏ వ్యాపారాలు బాగుంటాయి, ఏ వృత్తుల్లో మీరు దిగితే బాగుంటాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. కాబట్టి నేను world number 1 astrologer professor doctor Mullapudi సత్యనారాయణమూర్తిని కాబట్టి ప్రజలందరికీ కూడా చాలా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో నేను చెప్తాను. ప్రపంచం అంతా సంవత్సరాలుగా తెలుసు కాబట్టి మనం నా పేరు ట్యాగ్ చేసుకున్న కొంతమంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిషం సెంటర్లు, కపటలు వీళ్ళు ట్యాగ్ చేసుకుని చేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి జాగ్రత్తగా ఉండండి. నాకు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళంతా కూడా కమర్షియల్ జ్యోతిష్కులు అనమాట. సో ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఏరిపారేయాలి మనం. అలాగే ఈ యొక్క మీ మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేసి కలిపి మనం చెప్తాం. నక్షత్రము, రాశి, ఆ తర్వాత లగ్నాన్ని అన్నిటిని కలిపి మనము చెప్పడం ద్వారా అక్యురేట్ ఫలితాలు వస్తాయి. ఇది నాసా రిపోర్ట్స్ని బట్టి ఆధారంగా మనం చెప్తాం కాబట్టి కాస్త మనకి ఇందులో చాలా అధికమైనటువంటి నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి, ఐఐటి మద్రాస్లో నేను చేసినోడిని కాబట్టి, పిహెచ్డి చేసినోడిని కాబట్టి జాగ్రత్తగా చెప్పడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ వ్యాపారాలు మామూలుగా జనరల్గా స్టార్ట్ చేసేస్తే ఎంత పెట్టుబడితో పెట్టినా సరే మధ్యలో లాస్ అయిపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలా కాకుండా మనం జాగ్రత్తగా విశ్లేషణ చేసుకొని మంచిగా మనము తెలుసుకొని చదువుకున్న వాళ్ళ దగ్గర చూపించుకోవాలి. జ్యోతిష్యం ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర కాదనమాట. ఆ రకంగా మీరు నా దగ్గర చూపించుకుని తర్వాత స్టార్ట్ చేసుకోండి. తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము మీకు సహాయం చేయడం అనేటటువంటిది జరుగుతుంది. తప్పకుండా మీ యొక్క జాతకాలన్నీ కూడా కావలసినటువంటి వాళ్ళు తెలుసుకున్నట్లయితే తప్పకుండా ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఆ ఏలినాటి శనిలో మనకి అనేకమైనటువంటి ఏ వ్యాపారాలు చేసినా సరే లాసులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అనేకమైనటువంటి సమస్యలు, అపవాదాలు, అపనిందలు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ రాకుండా మనం చాలా జాగ్రత్తగా మనం ఈ వ్యాపారాలు చేసుకోవచ్చు. నన్ను కన్సల్ట్ చేయండి. శుభమస్తు. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, మరి ఈ యొక్క మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, అలాగే ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఈ రాశిలోకి వస్తాయి. కాబట్టి ఈ రాశి వారు ఏ వ్యాపారాలు చేసుకోవాలంటే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు మనం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా, ఆ తర్వాత అన్ని రకాల డిపార్ట్మెంట్స్లో electrical department, commercial tax department, income tax డిపార్ట్మెంట్లలో పనిచేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ట్యాక్స్ కన్సల్టెంట్లుగా, చార్టెడ్ అకౌంటెంట్లుగా కూడా మీ ఈ యొక్క ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళు పనికొస్తారు. అలాగే ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, సైబర్ సెక్యూరిటీస్లో రకరకాల ప్లాట్ఫామ్స్లో వీళ్ళు ఉద్యోగాలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి.
అలాగే స్క్రాప్ ఐరన్ బిజినెస్ నుంచి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు, హాస్టల్సు, తర్వాత ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్స్, ఇలాంటి బిజినెస్లన్నీ కూడా చేస్తారు. లేకపోతే రేవతి నక్షత్రం వాళ్ళు ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు, తర్వాత చేపల రొయ్యల చెరువులు పెంచడాలు, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ యొక్క రేవతి నక్షత్రంలో మీకు రావడం జరుగుతుంది. అలాగే పోలీస్ డిపార్ట్మెంటు ఇట్లాంటి వాళ్ళంతా కూడా లాయర్లుగా వీళ్ళు ఈ వృత్తుల్లో రాణిస్తారు. ఇకపోతే బియ్యం వ్యాపారాలు, ఆ తర్వాత కిరాణా వ్యాపారాలు, ఆ కూరగాయల వ్యాపారాలు, ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనము వ్యక్తిగత జాతకాన్ని చూసినట్లయితే ఇంకా బాగా చెప్పొచ్చు అనమాట. అప్పుడు వ్యాపారాల్లో మీకు లాస్ రావడానికి అవకాశాలు లేవు. సాధారణంగా మనం ఏమైనా వ్యాపారాలు చేసినప్పుడు ఎంత ఎక్కువ పెట్టుబడి పెట్టి మనం చేసినప్పటికీ కూడా ఆ పెట్టుబడులన్నీ కూడా లాస్ మధ్యలో లాస్ రావడము, మధ్యలో వదిలేయడం జరుగుతాయి. ఇది కరెక్ట్గా మనము సరైనటువంటి సమర్థుడైనటువంటి జ్యోతిష్కుడికి చూపించకపోవడం వల్ల నేను వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజర్ని ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని కాబట్టి అందరూ కూడా దొంగ జ్యోతిష్కులు, కొంతమంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిష సెంటర్లు నా పేరుకి లింక్ చేసుకుని వాళ్ళు కమర్షియల్గా వాళ్ళు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు బోగస్గాళ్ళ బారిన మీరు పడకుండా డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి. మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో నేను జ్యోతిష్యము ఈ యొక్క సలహాలన్నీ ఇస్తానని మొత్తం ప్రపంచం అంతా తెలిసిందే. కాబట్టి మీరందరూ కూడా డైరెక్ట్గా నన్నే సంప్రదించండి. సంప్రదించి నేను మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండింటిని కూడా మిళితం చేసి నేను చెప్తాను. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా ఈ ఏ వ్యాపారాల్లో ఏ అడ్డంకులు లేకుండా, ఏ ఉద్యోగాలు వెళ్ళేటప్పుడు అడ్డంకులు లేకుండా, సస్పెన్షన్స్ ఇలాంటివన్నీ లేకుండా, ఇలాంటివన్నీ కూడా మనం సలహాలు సంప్రదింపులు మనం చేసుకోవచ్చు. తప్పకుండా నేను అడ్వైస్ చేస్తాను. చక్కగా జాగ్రత్తగా చేయండి. శుభమస్తు.